Hi friends, welcome to Amma Delicious Vantalu channel. ఈరోజు మనం prawns dum biryani ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్లో టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తే prawns biryani ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్ లాగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రాన్స్ తీసుకున్నానండి, అంటే ముప్పావు కేజీ. దాన్ని మనం ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. నేను పసుపు అలాగే ఉప్పు వేసుకొని దీన్ని బాగా వాష్ చేసుకున్నాను. ఒకవేళ పెద్ద ప్రాన్స్ అయితే బ్లాక్ కలర్గా వెనకతల ముందు ఉంటుందండి, అవి అయితే తీసేసుకోవాలి, లేదంటే ఇసుక ఇసుకగా ఉంటుంది. సో ఇలా వాష్ చేసుకున్న ప్రాన్స్లోకి ఇప్పుడు ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ మసాలా కారం వేసుకోండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చికారం లేదంటే కాశ్మీరీ కారం వేసుకోండి. దీంట్లోకి ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ నిమ్మబద్ద తీసుకొని దాన్ని రసంని ఇందులో పిండుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక మసాలా పువ్వు, దాల్చిన చెక్క, ఎనిమిది మిరియాలు, ఒక పొడుగు మిరియాలు, ఆరు లవంగాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు పచ్చిమిరపకాయలు పొడవుగా కోసుకుని వేసుకోండి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక one tablespoon biryani masala. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా ప్రాన్స్కి తగిలేటట్టు, అన్ని ప్రాన్స్కి అంటుకునేటట్లుగా మనం దీన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం రిఫ్రిజిరేటర్లో ఒక ఫార్టీ మినిట్స్ని పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక వన్ కేజీ రైస్ వేసుకుంటున్నాను, బాస్మతి రైస్. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కడుక్కొని అలాగే ఒక ట్వెల్వ్ టు థర్టీన్ గ్లాసెస్ నీళ్ళు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం అన్ని మసాలా దినుసులు వేసుకోవాలండి. వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. అంటే ఇప్పుడు దీంట్లోకి biryani masala one table spoon వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పది మిరియాలు, ఒక ఆరు లవంగాలు, రెండు పొడు మిరియాలు చిదిమి వేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పువ్వు, ఒక నాలుగు biryani ఆకులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, కొంచెం కుంకుమ పువ్వు లేదా కలర్ ఉంటే కలర్ వేసుకోండి, దాల్చిన చెక్క. కావాలంటే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవటం లేదు, కావాలంటే మీరు అది కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి దీన్ని మనం టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మనం ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. వాటర్ని సపరేట్ చేసేసుకొని రైస్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒక కంటైనర్ తీసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ గీ, అలానే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
నూనె బాగా మరిగిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలండి. నేను ఒక ఫోర్ మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. biryani కి ఉల్లిపాయలే టేస్ట్ అండి. సో అది కరెక్ట్గా వేపుకుంటే మనకి biryani అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగని చెప్పి మాడించకూడదు, అలాగే మరీ తక్కువ వేపకూడదు. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. సో అన్నీ ఈక్వల్ కలర్ వచ్చేటట్లుగా మనం మిక్స్ చేస్తూ వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇలాగా. ఇప్పుడు అదే కంటైనర్లోకి మళ్ళీ ఒక త్రీ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. ఆల్రెడీగా ఉంది మనకి ఆయిల్ గీ కూడా, కానీ ఇంకొక త్రీ టు త్రీ స్పూన్స్ పడుతుందండి ghee. So three tablespoons ghee వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి ప్రాన్స్, మొత్తం అన్ని మసాలాలన్నీ వేసి కర్డ్, లెమన్ ఇవన్నీ. సో ఇప్పుడు ఆ ప్రాన్స్ని మనం దీంట్లోని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము దీన్ని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ పోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ప్రాన్స్ పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. సో అందుకని నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేపుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు చూసారంటే మీ ఇందులోంచి మొత్తం వాటర్ వచ్చింది. సో ఈ వాటర్ కొంచెం పోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అంతా పోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, అలాగే ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి కొంచెం. అలాగే ఇప్పుడు మనం బాయిల్ చేసుకుని కుక్ చేసుకుని పెట్టుకున్న రైస్ని దీని మీద లేయర్గా ఒక లేయర్గా మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకోండి ఒక లేయర్ కింద. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ రైస్ని ఇంకొక లేయర్ కింద మళ్ళీ వేసుకోవాలండి. మళ్ళీ ఆనియన్స్, అలాగే పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ అలాగే రైస్ అది వేసుకొని అలా ఎన్ని పొరలు వస్తే అన్ని అన్నిసార్లు వేసుకోవాలి. వన్ కేజీ రైస్కి మ్యాక్సిమం మనకు ఒక త్రీ లేయర్స్ కింద ఫామ్ అవుతుంది. సో అలా వేసుకోవాలి పొరలు పొరల కింద రైస్ని. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు దమ్ ఇచ్చుకోవాలండి. ఆవిరిపోకుండా ఉండేటట్లుగా మూత పెట్టుకోవాలి. ఒకవేళ మీకు మూత పెట్టుకున్న తర్వాత ఆవిరిపోతుందా అనిపిస్తే దానికి చపాతీ ముద్ద తీసుకొని చుట్టూరుగా మూసుకోవాలి చపాతీ ముద్దని, అప్పుడు ఆవిరిపోదు. ఇలాగ టెన్ మినిట్స్ పాటు దమ్ ఇచ్చుకున్న తర్వాత మనం తీసి చూసామంటే మనకి biryani రెడీ అయిపోతుందండి. ఒకసారి గరిటె పెట్టుకొని చూస్తారంటే కిందన అడుగు పట్టకూడదు, అలాగే గరిటెకు కూడా తడిగా ఉండకూడదండి, మాడకూడదు, అలాగే తడిగా కూడా ఉండకూడదు. అప్పుడు కంప్లీట్గా దమ్ పట్టించినట్టు అయిపోతుంది. So prawns dum biryani ready అండి. కిందకి తీసుకొని ఒకసారి కింద నుంచి పై వరకు కలుపుకుంటే కింద ఉన్న గ్రేవీ అంతా పైన ఉన్న రైస్కి అంతా పడుతుందండి. సో వేడివేడిగా మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టింగ్ ఉంటుందండి. అచ్చం రెస్టారెంట్స్లో ఉండేటట్లుగానే ఉంటుంది టేస్ట్. సో మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you thank you for watching this video.